Hi friends, welcome to my YouTube channel Mokshasri. ఇవాళ మనం ఏం చేయబోతున్నామంటే mealmaker curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఉల్లిపాయలన్నీ ఇలా తీసేసుకుని తొక్క నీళ్ళల్లో కడుక్కుని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మనం మిల్ మేకర్ను కూడా ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేసి అందులో మనకి కొంచెం ఇసుక ఉంటుంది, శుభ్రంగా నీట్గా కడిగేసి కొంచెం వాటర్ వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి మిల్ మేకర్ని. ఉడకనిచ్చిన తర్వాత అది వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. బాగా బాగా పిండేసి వాటిని తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకుందాం మనం. ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఉంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా కోసుకుంచుకోవాలి. దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి మిల్ మేకర్ వల్ల. ఆ యూజెస్ ఏంటో ముందు ముందు వెళ్ళేటప్పుడు చూద్దాం. పొయ్యి మీద బాండీ పెట్టి బాండీలో మనం ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నాను కదా నేను. దీంట్లో ఏంటంటే హై ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. అలాగే మనకి ఇది గుండెపోటుతో సమస్యతో బాధపడే వాళ్ళకి కూడా చాలా యూజ్ ఉంటుంది. అలాగే ఇలా మనం ఆనియన్స్ వేసేసుకున్నాము. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే క్యాన్సర్తో కూడా బాధపడతారు కదా, వాళ్ళకు కూడా చాలా యూజ్ ఉంటుంది మిల్ మేకర్ అనేది మనకి. ఇంకా ఏంటంటే మధుమేహంతో బాధపడే వాళ్ళకి, షుగరుతో బాధపడే వాళ్ళకి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే లేడీస్ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది మనం మిల్ మేకర్ తింటే. ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి, అవేంటో చూద్దాం. దీంట్లో మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. రుచికి తగ్గ ఉప్పు అని వేసుకుని కూడా మనం బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. ఇంకా ఎవరికి యూజ్ ఉంటుందంటే కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఇది తినడం వల్ల. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇంకా మంచిగా ఉంటుంది. పీచు పదార్థం కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా బాగుంటాయి. అన్నిటి రకాలుగా మనకి బాగా యూజ్ అవుతుంది మిల్ మేకర్ అనేది. మిల్ మేకర్ curry అనేది చేసుకుని తినండి, ఆరోగ్యానికి చాలా ఉపయోగంగా ఉంటుంది కదా, మంచి హెల్తీ ఫుడ్. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. దీంట్లో టమాటా వేసి చేసుకోవచ్చు, మనం మసాలా వేసి కూడా చేసుకోవచ్చు. నేను మసాలా వేసే చేస్తున్నాను ఇప్పుడు, టమాటా వేయడం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకుని అందులో అల్లం పేస్ట్ వేసుకుందాం. నేను తక్కువగానే వేస్తున్నాను అల్లం పేస్టు, ఎక్కువ మసాలా వేసినా పడట్లేదు కదా, అందుకని తక్కువగానే వేసాను.
ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై వేగితే సరిపోతుంది మనకి అల్లం పేస్ట్. ఈజీగా కూడా అయిపోతుంది ఇది కర్రీ. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మూత పెట్టేసుకుందాం. మిల్ మేకర్ వేసుకుందాం. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాయే కదా మిల్ మేకర్, మనం ఎక్కువగా ఉడకక్కర్లేదు, కొంచెం ఉడికితే సరిపోద్ది. ఇలా మిక్స్ చేసుకుని ఒక్క వన్ మినిట్ ఉడికిన తర్వాత అందులో కారం వేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుందాం. కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా, కారం కొంచెం తక్కువ వేసుకుందాం, సరిపోతుంది కారం. మిక్స్ చేసుకుని వాటర్ పోసుకుందాం. వాటర్ కూడా నేను తక్కువగానే పోసాను. కారం పచ్చివాసన పోవాలి కాబట్టి ఆ వాటర్ పోసాను, ఎందుకంటే మనకి మిల్ మేకర్ కుక్ అయిపోయినాయి కదా అందుకని, లేకపోతే ఇంకా పేసం అయిపోతాయి. మూత పెట్టేసుకుందాం. కర్రీ ఇగో ఇలా ఉడికింది మనకి. ఇంకా కొంచెం వాటర్ ఉంది, కొంచెం సేపు మగ్గాలి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కర్రీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని సరిపోతే వేసుకుంటాం. ఇలా అయింది కర్రీ, ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ కర్రీని ఖచ్చితంగా వండుకుని తినండి, ఎందుకంటే హెల్త్కి చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి. సరేనా friends? Okay friends, love you all, thank you.